కాలేజీకి వెళ్ళే పిల్లలు, చదువుకునే వాళ్ళు ఎవరైనా సరే స్టూడెంట్స్, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. ఓకే. మిగతా చాలామంది ఓకే దించండి. చాలామంది ఉన్నారు కుర్రవాళ్ళు కనబడతా ఉన్నారు. మరి వాళ్ళు ఏం చేస్తున్నట్టు అంటే పనులు చేసుకుంటున్నారు ఎక్కువ మంది. ఓకే ఓకే, బేల్దారు పనులు అవన్నీ చేసుకుంటున్నారు. అమ్మ మన మీ ఆడవాళ్ళు అంతా పనులకు వెళ్తూ ఉన్నారు ఇంట్లోనే. మరి పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చదివించేది లేదా?
ఈరోజు పల్లె నిద్రలో భాగంగా రామనగర్కి విచ్చేసిన మన చీరాల sub divisional police officer Shri Mohammed Moin sir గారికి, అట్లాగే ఎస్ఐ గారికి, వేటపాలెం ఎస్ఐ గారికి, భద్రయ్య గారికి, జానకి గారికి, కవిత గారికి, ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా ఈ శుభ సాయంత్రం నా నమస్సమాంజలి. మేమేదో నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోవడం కోసం రాలేదు. ఇది పల్లె నిద్ర అనే కార్యక్రమాన్ని మా ఎస్పీ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని బాపట్ల జిల్లాలో ఎస్పీ సార్ పేరు తుషార్ డూడి ఐపీఎస్ ఆఫీసరు, ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇలాంటి రిమోట్ ఏరియాలకి, ఇలాంటి చిన్న చిన్న ప్రాంతాల్లోకి వచ్చి మీతో మమేకమయ్యి మీతో మేము ఉండామని చెప్పడం కోసం వచ్చి ఇట్లాంటి ఆడవారు చాలామంది వచ్చారు. కొన్ని చెప్పుకోలేకుంటారు, కొన్ని కొన్ని అవన్నీ కూడా మీరు ఇక్కడ చెప్పుకొని మాతో మీరు ఫ్రీ అవ్వాలని, మేము వచ్చి మీతో ఒక లెక్చర్ ఇచ్చేసి వెళ్ళిపోవడం కోసం కాదు, మీరు మాతో ఫ్రీ అయ్యేసి ఏదైనా చెప్పడానికైనా సరే, ఇక్కడ ఎవరైనా రౌడీ ఎలిమెంట్స్ లేకపోతే ఆడపిల్లలు వేధించే వాళ్ళు.
నన్ను ఏ విధంగా ట్రీట్ చేస్తారని చెప్పి భయంతో పోలీస్ స్టేషన్ దాకా రారనమాట. దానిలో భాగంగానే మేమే మీ దగ్గరకు వచ్చి మీ ప్రాబ్లం తెలుసుకొని ఉన్నంతలో నా వల్ల కానీ, నా వల్ల కాకపోతే మా సిఐ గారి వల్ల కానీ, సార్ వల్ల కాకపోతే డిఎస్పీ సార్ వల్ల కానీ, ఆ విధంగా పై అధికారులకి కంపల్సరీ దృష్టి చేర్చి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. వీలంత తొందరగా త్వరగానే కంప్లీట్ చేస్తాం. అదే భాగంగా ప్రజెంట్ ఎక్కువ ఏంటంటే చెడు వ్యసనాలకి దారి తీస్తున్నారు. ఈ ఇప్పుడున్న జనరేషన్ కుర్రోళ్ళు కానీ అమ్మాయిలు కానీ ఏంటంటే ఎక్కువ బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడుతున్నారు అనమాట. కొద్దిగా ఇంత పాత రోజుల్లో ఏంటంటే తల్లిదండ్రులు పిల్లల మీద ఎక్కువ శ్రద్ధ చూపించారు. ఎందుకంటే పని చేసుకుని వచ్చి మొబైల్తో తక్కువ వాడేసి, టీవీ తక్కువ వాడేసి పిల్లల మీద ఫోకస్ పెట్టారు. ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే తల్లిదండ్రులు కూడా మొబైల్ ఎక్కువ ఇంత మొబైల్ ఎక్కువ చూస్తున్నారు అనమాట. బాగా మొబైల్ మీద మమకారంతో ఏంటంటే పిల్లల్ని వదిలేస్తున్నాం అనమాట. వాళ్ళకి ఒక ఫోన్ కొనిస్తే చాలు, ఆడికి పోయినా ఫోన్ చేస్తారు అని చెప్తున్నారు. ఎప్పుడైతే మన పిల్లలు మొబైల్ కొనిస్తున్నామో ఎక్కువ చెడిపోవడానికి మనమే అవకాశం ఇస్తున్నాం.
ఏదైనా ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ కాంటాక్ట్ అంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మొబైల్ కంపల్సరీ. మనమే మన పిల్లల మొబైల్ ఇచ్చి ఒక ఆండ్రాయిడ్ ఫోన్ లేకపోతే ఒక చిన్న ఫోన్ ఇచ్చేసి ఒక సిమ్ ఇచ్చేసి ఫోన్ చేయమ్మా నీకు ఇబ్బంది అయితే అంటున్నాం. ఆ ఫోన్ ఏం చేస్తున్నాం, మంచిగా వాడుతున్నారు, అదేవిధంగా చెడు వాడుతున్నారు వాడుతున్నారు అనమాట.
ఫోన్ ఆన్ చేయగానే మీకు వినిపిస్తూ ఉంటాయి, సైబర్ నేరాలు మోసపోకండి అని చెప్పి అందులో అన్ని వరుసగా చదువుతూ ఉంటారు. మీరు వింటారు కదా. ఫోన్ ఆన్ చేయగానే మీకు వినిపిస్తూ ఉంటాయి, సైబర్ నేరాలు మోసపోకండి అని చెప్పి అందులో అన్ని వరుస.